Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీల్మణి. మన జీవితంలో సిరి సంపదలు కలగాలంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి దీపావళి ఒక ప్రత్యేకమైన రోజండి. దీపావళి అమావాస్య రోజున వస్తుంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. అలాగే అమావాస్య రోజున లక్ష్మీదేవి జన్మించిన రోజుగా చెప్తారు. అటువంటి అమావాస్య రోజుల్లో మనం లక్ష్మీదేవి పూజ చేసుకోవడం వలన ఆ అమ్మవారి అనుగ్రహం పొందవచ్చు. అందులో దీపావళి అమావాస్య ఎంతో ప్రాముఖ్యతమైనది. అయితే దీపావళి రోజున సాయంకాలం మనం లక్ష్మీ పూజను నిర్వహించుకుంటాం. అలా చేసుకున్నప్పటికీ అర్ధరాత్రి సమయంలో లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతూ పూజలు చేసుకోవాలి. ఆహ్వాన దీపాన్ని వెలిగించాలి. అవన్నీ ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఎటువంటి నియమాలు పాటించాలనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ పూజను మనం ఇంటి మధ్యలో చేసుకోవాలండి. అంటే హాల్లో మధ్యలో చేసుకోవాలన్నమాట. సో మనం ఎక్కడ ఈ పూజను చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ ప్లేస్ని నీట్గా క్లీన్ చేసుకున్నాక ఇలా పసుపు రాసి బియ్యం పిండితో పద్మం ముగ్గు కానీ లేదా కుబేర ముగ్గు కానీ వేసుకోవాలండి. ఇలా ముగ్గును వేసుకున్నాక పసుపు అలాగే కుంకుమతో ఈ ముగ్గును చక్కగా అలంకరించుకోవాలి. అమావాస్య రోజు అర్ధరాత్రి అంటే 11:30 నిమిషాలకి ఈ పూజను ప్రారంభించాలి. ఎందుకంటే ఆహ్వాన దీపాలను మనం 11:40 నిమిషాలకు వెలిగించాలి. దీపాలు వెలిగించే ముందు ఒక 10 నిమిషాలు పూజ ఉంటుంది కాబట్టి ముందుగానే మనం ఈ పూజను ప్రారంభించుకోవాలండి. ఇలా ముగ్గును వేసుకున్నాక ఇప్పుడు ఒక ఎండి కానీ రాగి కానీ లేదా ఇత్తడి ప్లేట్ని కానీ తీసుకోవాలండి. సో తీసుకున్న ప్లేట్లో బియ్యంను పోసుకోవాలి. బియ్యం ఎంత పోసుకోవాలనేది కొలత ఏమీ లేదండి. ఇలా బియ్యాన్ని పోసుకున్నాక ఆ బియ్యంలో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలను వేశాక అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకోవాలండి. ఇప్పుడు విగ్రహానికి అటు సైడు ఇటు సైడు నిండుగా పసుపు కుంకుమలను కూడా పెట్టుకోవాలి. అలాగే రెండు పసుపు కొమ్ములను కూడా పెట్టుకొని పుష్పాలతో అలంకరించుకోవాలండి. ఇప్పుడు అమ్మవారి విగ్రహం దగ్గర కొద్దిగా పసుపు, కుంకుమ, గంధములు వేయాలి. అమ్మవారి విగ్రహం లేకపోతే కామాక్షి దీపాన్నైనా పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర కామాక్షి దీపం కూడా లేదు అనుకుంటే ఏదైనా కాయిన్స్, అమ్మవారి విగ్రహం ఉన్న కాయిన్స్నైనా పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చు. అది కూడా లేదు అనుకుంటే పసుపు ముద్దను తయారు చేసుకొని ఆ పసుపు ముద్దని లక్ష్మీదేవిగా భావించి పూజ అయితే చేసుకోవచ్చు.
ఈ పూజలో అమ్మవారి దగ్గర 5 దీపాలు కానీ లేదా 9 దీపాలు కానీ వెలిగించాలండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా తమలపాకును పెట్టి దానిపైన ఇలా ప్రమిదలను పెట్టుకుని దీపాలను వెలిగించుకోవాలండి. ఇలా దీపాలు వెలిగించేటప్పుడు ఇంటి ముందు తలుపులు తెరిచే ఉంచాలండి. మనం ఈ పూజ చేసుకునేది అర్ధరాత్రి కాబట్టి పూజ అంతా అయ్యే వరకు తలుపులు తెరిచే ఉంచాలి అంటే కష్టం కాబట్టి అట్లీస్ట్ మనం ఈ దీపాలను వెలిగించేటప్పుడు ఒక్క 2 నిమిషాలైనా ఇంటి ముందు తలుపులు తెరిచి ఉంచాలి. ఎందుకంటే ఇవి ఆవాహన దీపాలు కాబట్టి ఆ సమయంలో కంపల్సరిగా ఇంటి ముందు తలుపులు తెరిచే ఉంచాలి. వెనక వైపు తలుపులు అస్సలు తెరవకూడదండి, ఎందుకంటే వెనక సైడ్ నుంచి జ్యేష్ఠలక్ష్మి వస్తుంది కాబట్టి. ఇలా దీపాలను వెలిగించాక దీపాల దగ్గర కొద్దిగా అక్షింతలు అలాగే పుష్పాలను వేసి దండం పెట్టుకోవాలండి. దీపావళి రోజు సాయంకాలం లక్ష్మీ పూజ అనంతరం మనం టపాకాయలు కాలుస్తూ కొంత సమయాన్ని గడుపుతాము. ఆ తర్వాత ఇంట్లోకి వచ్చి లక్ష్మీ పూజను చేసుకోవచ్చు. ఒకవేళ నిద్రపోతే మరలా స్నానం చేసుకొని పూజ అయితే చేయాలండి. నిద్రపోకపోతే కాళ్ళు చేతులు కడుక్కొని ఈ పూజ అయితే చేసుకోవచ్చు. కాళ్ళు చేతులు కడుక్కున్నాక ఏదైనా స్వీట్ని తిని ఈ పూజ అయితే చేసుకోవచ్చండి. అమ్మవారి అష్టోత్తరాలు, కనకధార స్తోత్రము, అలాగే శ్రీ సూక్తము చదువుకుంటూ ఈ పూజ అయితే చేసుకోవాలండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువులను అమ్మవారి దగ్గర వేస్తూ ఈ పూజను చేసుకోవచ్చు. ఈరోజు కంపల్సరిగా శ్రీ సూక్తము చదువుకోవాలండి. మీకు శ్రీ సూక్తము చదువుకోవడం రాకపోతే ఫోన్లో కానీ టీవీలో కానీ పెట్టుకొని వింటూ చేసుకోవచ్చు. అవి ఏమీ కుదరదు అనుకుంటే శ్రీ లక్ష్మీదేవి నమః అనుకుంటూ అమ్మవారిని చిట్టి గాజులతోనూ, అలాగే లక్ష్మీ గవ్వలతోనూ, అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర గింజలతోనూ పూజించుకోవాలండి. ఇవేవి మా దగ్గర లేవు అనుకుంటే అమ్మవారిని అక్షింతలతోనైనా పూజ అయితే చేసుకోవచ్చండి. లేదా కుంకుమ వేసుకుంటైనా అమ్మవారి పూజ అయితే చేసుకోవచ్చు. నా దగ్గర ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను వేస్తున్నాను. ఇవేమీ లేకపోతే అక్షింతలు కానీ పుష్పాలతోనూ కుంకుమతోనూ పూజ అయితే చేసుకోవచ్చు. అలాగే పసుపు కొమ్ములుంటే వాటితోనూ ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పూజ అయితే చేసుకోవచ్చండి. ఈ పూజ చేసుకునేటప్పుడు ఇంట్లో ఎవ్వరూ నిద్రపోకుండా ఉంటే మంచిదండి. ఒకవేళ ఎవరైనా నిద్రపోతుంటే ఆ గది తలుపులు మూసేసి ఈ పూజ అయితే చేసుకోవచ్చండి. హాల్లో మాత్రం అస్సలు నిద్రపోకూడదు. మనం వెలిగించిన దీపాలు పూజ అయ్యాక కనీసం ఒక 30 నిమిషాల పాటు వెలిగేటట్లు చూసుకోవాలండి. పూజ అంతా అయిపోయాక మరలా ఈ దీపాలకు నిండుగా ఆయిల్ పోసి ఒక అరగంట పాటు నిద్రపోకుండా ఉండి తర్వాత నిద్రపోవాలండి. ఇలా అమ్మవారిని అక్షింతలతోనూ, పుష్పాలతోనూ, అలాగే కుంకుమతోనూ, అలాగే మంగళకరమైన వస్తువులతోనూ పూజించుకున్నాక అమ్మవారికి ధూపం చూపించాలండి. ఇలా ధూపం చూపించాక కొన్ని చిల్లర కాయిన్స్ని ఒక గిన్నెలో తీసుకొని అమ్మవారి ముందు ఉంచి రెండు చేతులతో ఆ కాయిన్స్ని పైకి క్రిందికి కదుపుతూ ఉండాలండి. ఈ కాయిన్స్ని కదిపేటప్పుడు ఇంటి ముందు తలుపులు తెరిచే ఉంచాలి. ఒక 2 నిమిషాల పాటు ఇంటి ముందు తలుపులు తెరిచి ఉంచాలండి. ఈ నాణాల గలగల ఆ అమ్మవారిని ఆహ్వానింపచేస్తుంది. ఇలా ఒక నిమిషం పాటు నాణాలను పైకి క్రిందికి కదిపిన తర్వాత నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంగా ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిదండి. ఆ టైంలో నైవేద్యం తయారు చేసుకోవాలంటే కష్టం కాబట్టి ఆవు పాలలో కొంచెం బెల్లం ముక్క వేసి నైవేద్యంగా సమర్పించవచ్చు. మనం అమ్మవారి దగ్గర నైవేద్యంగా పెట్టిన ప్రసాదాన్ని ఇంట్లో వాళ్ళందరూ తప్పనిసరిగా తీసుకోవాలి. ఇలా అమ్మవారి దగ్గర పాలను నైవేద్యంగా పెట్టాక అమ్మవారికి 5 సార్లు చూపించి హారతి ఇవ్వాలి. ఈ పాలను ఇంట్లో వాళ్ళందరూ తీసుకోవాలండి. నిలువుగా కూడా తర్వాత మనం నైవేద్యంగా పెట్టిన పాలు ఆవు పాలనే తీసుకోవాలండి. అలాగే ఒకవేళ నైవేద్యంగా పరమాన్నం చేస్తే ఆవు పాలతోనే చేయాలి. ఇలా పూజ అంతా అయిపోయాక ప్రమిదలకు నిండుగా ఆయిల్ పూసి ఒక అరగంట పాటు ఉండాలండి. అరగంట తర్వాత నిద్రపోవాలి. అంటే రాత్రంతా ఈ దీపాలు వెలిగితే చాలా చాలా మంచిదండి. అలాగే ఈ దీపాలు కొండెక్కకుండా చూసుకోవాలి. మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచి పూజలో ఉంచిన నాణాన్ని తీసి బీరువాలో పెట్టుకోవాలండి. ఇలా కొన్ని రోజులు బీరువాలో ఉంచిన తర్వాత నిత్య అవసరాలకు వాడుకోవచ్చు. అలాగే ఇక్కడ పూజలో వాడిన బియ్యాన్ని మనం ఇంట్లో ఎటువంటి అడ్డంకులు లేనప్పుడు పరమాన్నంగా తయారు చేసుకొని తినొచ్చండి. మనం ఈ బియ్యాన్ని తినేటప్పుడు నాన్ వెజ్ ఏమీ తినకుండా ఉండాలి. అలాగే అమ్మవారి విగ్రహాన్ని పూజ మందిరంలో పెట్టుకోవచ్చండి. అలాగే మనం పూజలో ఉంచిన ఈ మంగళకరమైన వస్తువులన్నింటినీ మరలా పూజలో వాడుకోవచ్చండి. వీడియోని స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. Support me friends. Thank you for watching.